idtv మన ఉనికి మన వాణి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభావం పడుతుందా? తెలంగాణలోని కొన్ని ప్రభుత్వ సంస్థలకు ఆంధ్ర మూలాలు ఉన్న వారిని చైర్మన్గా నియమించడం వెనుక చంద్రబాబు ప్రమేయం ఉందా? గతంలో చంద్రబాబు మార్గదర్శకంలో నాయకుడిగా ఎదిగిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయన కన్నుసన్నలోనే పనిచేస్తున్నారా? మీడియాలో వస్తున్న కథనాల ఆధారంగా ఈ ప్రశ్నలు ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతున్నాయి. తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొంటున్నాయి. ఈ విషయంపై కాంగ్రెస్ నేతలు స్పష్టమైన సమాధానం చెప్పాలనే డిమాండ్లు బలంగా వ్యక్తమవుతున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మరో సంచలన ఆరోపణ తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కనుసన్నలోనే రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని, కీలక సంస్థలకు చైర్మన్లుగా ఆంధ్ర మూలాలు ఉన్నవారిని నియమిస్తున్నారని మీడియాలో వస్తున్న కథనాలు సంచలనంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో రిటైర్ అయ్యి న్యాయమూర్తులు, ఇతర ఉన్నతాధికారులకు తెలంగాణ రాష్ట్రం పునరావాస కేంద్రంగా మారిందన్న విమర్శలు ఉప్పొంగుతున్నాయి. ఇదంతా చంద్రబాబు సూచనల మేరకే జరుగుతుందంటూ ఆ కథనాల్లో బలమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంపై కాంగ్రెస్ నేతలు స్పష్టమైన సమాధానాన్ని ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇప్పటికే ఆదిత్యనాథ్ దాస్ను రాష్ట్ర నీటిపారుదల శాఖ అడ్వైజర్గా రేవంత్ ప్రభుత్వం నియమించింది. ఆయన ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్న వ్యక్తి కావడంపై విమర్శలు వెల్లువెత్తాయి. అంతేకాక పోలీస్ శాఖకు చెందిన ఓ అథారిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ న్యాయమూర్తి డాక్టర్ శివశంకర్ రావుకు రేవంత్ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఆయన ఏపీలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వారని తెలుస్తుంది. మరోవైపు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి అప్లెట్ అథారిటీ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్కే చెందిన జస్టిస్ సాంబశివరావును రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఆయన కూడా తూర్పుగోదావరి జిల్లాకు చెందినవారుగా తెలుస్తుంది. తెలంగాణలో ఎంతో మంది రిటైర్డ్ జడ్జిలు, అనుభవజ్ఞులు ఉన్నా కూడా ఏపీ వారికి ఇలాంటి పదవులు అందించడంలో మర్మం ఏంటన్న ప్రశ్నలు ప్రతిపక్షాల నుంచే కాదు, ప్రజల నుంచి కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్య రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సభ్యుడి నియామకంపై కూడా ఇదే తరహా వివాదం చోటు చేసుకుంది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి డాక్టర్ బి కిషోర్ కు రాష్ట్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని అప్పగించింది. అయితే ఆయన కూడా ఏపీ మూలాలు ఉన్న వ్యక్తి అని మీడియా కథనాలు స్పష్టం చేస్తున్నాయి. తెలంగాణలో మానవ హక్కులు సంబంధిత సమస్యలు, ఇతర విషయాలపై ఎవరికీ అవగాహన లేక ఇతర ప్రాంతాలకు చెందిన వారిని ఇక్కడికి తీసుకొచ్చి బలవంతంగా కీలక బాధ్యతలు అప్పగించాల్సిన అవసరం ఏంటంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కానీ తన నిర్ణయంపై పట్టుదలగా ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి విషయాలను పెద్దగా పట్టించుకోని పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ నేతలు కూడా ఈ విషయంలో మౌనంగా ఉండడం విపక్షాల విమర్శలు చేసేందుకు ఆయుధంగా మారుతున్నాయి. అయితే రేవంత్ అభిమానులు మాత్రం ఇటీవల జరిగిన పరిణామాలను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వం నిర్మించ తలబెట్టిన బనకచర్ల ఎత్తిపోతల ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు చేసిన విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఏపీ ప్రభుత్వ తీరుపై రేవంత్ ఆగ్రహం వ్యక్తం చేసిన విషయాన్ని కూడా అంతా గుర్తు చేసుకోవాలని అంటున్నారు.
అలాగే తిరుమల శ్రీవారి దర్శనాల విషయంలో టీటీడీ అధికారుల వ్యవహార శైలిపై కూడా రేవంత్ ఓ సందర్భంలో తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్వామివారి దర్శనానికి వాళ్లను అడుక్కోవాల్సిన కర్మ మనకేంటి అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మన దగ్గర కూడా యాదగిరిగుట్ట వంటి ప్రముఖమైన పుణ్యక్షేత్రాలు ఉన్నాయని, ఇలాంటి ఆలయాలను అంతా దర్శించుకోవాలని పిలుపునిచ్చారు. ఇవన్నీ గుర్తు చేస్తున్న రేవంత్ అభిమానులు తాజా విమర్శలను కొట్టిపారేస్తున్నారు. చంద్రబాబు కనుసన్నలో పనిచేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి లేనే లేదని ఆఫ్ the రికార్డ్గా కామెంట్ చేస్తున్నారు. తెలంగాణ కోసం అవసరమైతే చంద్రబాబుతో నేరుగా ఢీకొట్టేందుకు కూడా రేవంత్ సదా సిద్ధంగా ఉంటారని స్పష్టం చేస్తున్నారు. మరి రేవంత్ ప్రభుత్వంపై వ్యక్తమవుతున్న తాజా విమర్శలపై మీ అభిప్రాయం ఏంటి? రేవంత్ అభిమానుల స్పందనపై మీ రియాక్షన్ ఏంటి? మాతో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.